అందరికీ నా ఛానల్ నేను చెప్పిన కథలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మీకు 1947వ సంవత్సరంలో ఈ చందమామ కథల్లో ప్రచురించబడినటువంటి కీలు గుర్రం అనే కథను చెప్పబోతున్నాను. తప్పకుండా మీరు నా కథలు 2-3 విని నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే కొంతమందికి షేర్ కూడా చేస్తారని నేను కోరుకుంటున్నాను. దాంతోపాటు ఒక లైక్, ఒక కామెంట్ కూడా చేస్తారని నేను ఆశిస్తున్నాను. కథ మొదలు పెడుతున్నాను. అనగా అనగా ఒక నవాబు. ఆ నవాబుకు ఒక్కడే ఒక్కడు కొడుకు, ఒకతే కూతురు. కొడుకు చాలా సాహసి, మిన్ను విరిగి మీద పడ్డా జంకేవాడు కాదు. పేరు ఫిరోజిషా. కూతురు చక్కని చుక్క, పేరు జహనారా. ఆ నవాబు ప్రతి సంవత్సరం మహావైభవంగా పీర్ల పండగ చేసేవాడు. ఆ ఉత్సవాలు చూడటానికి దేశదేశాల నుంచి రాజకుమారులు, కవులు, గాయకులు, శిల్పులు వచ్చేవాళ్ళు. వచ్చి తమ తమ విద్యలను చూపి నవాబు వద్ద బహుమతులు పొందేవాళ్ళు. ఒక ఏడు ఆ ఉత్సవాలకు ఓ ముసలి శిల్పి వచ్చాడు. ఇతర శిల్పులు ఆడే బొమ్మలు, పాడే బొమ్మలు, ఇంకా రకరకాల ప్రతిమలు తెస్తే ముసలి తాత ఒక కొయ్య బొమ్మ గుర్రాన్ని తీసుకొచ్చాడు. తాతను చూడగానే తక్కిన వాళ్ళు శిల్పులకు ఎక్కడలేని నవ్వు వచ్చింది. ఈ గుర్రాన్ని నువ్వే చేశావా తాతయ్యా అని అడిగాడు ఒక శిల్పి. భలే గుర్రం తాతయ్యా, ఎంతకిస్తావు అని వెక్కిరించాడు మరొక శిల్పి. ఏమి గుర్రం అనుకున్నావేమిరా, అది దేవతా గుర్రం అన్నాడు మరొక శిల్పి. వాళ్లతో నీకెందుకు కానీ దీన్ని ఎంతకిస్తావో నిజంగా చెప్పు తాతయ్యా అన్నాడు నవ్వకుండా మరొక శిల్పి. తాతకు కోపం వచ్చింది. మీరు కొనలేరు, మీ అబ్బలు కొనలేరు, ఎందుకు వచ్చిన బాధ, పొండి పొండి అని కసిరేశాడు. నవాబు శిల్పులు తెచ్చిన బొమ్మలు చూచి మంచి వాటిని పుచ్చుకొని ఆయా శిల్పులకు తగిన బహుమానాలు ఇచ్చాడు. చివరికి ముసలితాత కొయ్య గుర్రం మిగిలింది. ఏమిటి దీని విశేషం అని అడిగాడు నవాబు. ఏలినవారు చిత్తగిస్తే మనవి చేస్తాను. ఇది వట్టి చూపుల గుర్రం కాదు, కీలు గుర్రం. ఇది కను మూసి కను తెరిచే లోపల చుక్కల్ని చూసి వస్తుంది, ఆకాశం అంతు కనుక్కుని వస్తుంది అన్నాడు ముదివగ్గు.
టబ్ టబ్, అంతా అబద్ధం. అలాంటిది భూలోకంలో ఉండదు అన్నాడు నవాబు. ఏలినవారు అనుగ్రహిస్తే ఇప్పుడే చూపిస్తాను అన్నాడు శిల్పి. ఇక్కడికి 10 కోసుల దూరంలో చందన పర్వతం ఉంది. దాని మీద మసీదు, మసీదుకు పక్కన ఖర్జూరపు చెట్టు ఉంది. పోయి ఆ చెట్టు ఆకు పట్టుకురా, చూస్తాను అన్నాడు నవాబు. ముసలి శిల్పి నవాబు అనుమతి పుచ్చుకొని గుర్రమెక్కి ఏదో బుడిపిలాగా ఉన్న మీట మీద నొక్కాడు. గుర్రం ఆగమేఘాల మీద లేచింది. అది ఎప్పుడు వెళ్ళి ఎప్పుడు వచ్చిందో ఎవరికీ తెలియదు. నవాబు తప్పరిల్లి చూచేసరికి ఖర్జూరపు ఆకు పుచ్చుకొని శిల్పి ఎదురుగా ఉంచున్నాడు. నవాబుకు ఎలాగైనా ఆ గుర్రాన్ని సంపాదించాలని అనిపించింది. నీకేమి కావాలన్నా కోరి పుచ్చుకో, నాకీ కీలు గుర్రం కావాలన్న కోరిక ఉంది, నాకు ఈ కీలు గుర్రం మాత్రం ఇవ్వు అన్నాడు. అయితే మీ కుమార్తెను నాకిచ్చి పెళ్లి చేయండి అన్నాడు శిల్పి. అంతా తెల్లబోయారు. శిల్పి 3 కాళ్ల ముసలి, అందులో పగలు చూస్తే రాత్రి కల్లోకి వస్తాడు. అలాంటి వాడికి చూస్తూ చూస్తూ చక్కని చుక్క 16 ఏళ్ల బాలను ఎలా ఇవ్వటం? నవాబు ఆలోచించసాగాడు. నవాబు కొడుకు ఫిరోజిషా అన్నాడు, నీవు గాడి చేశావో లేక ఆ గుర్రానికే ఆసక్తి ఉందో తెలియదు. అసలు ఇతరులు ఎక్కితే పోదేమో. నిజం తేల్చుకోకుండా ఎలా తీసుకోవటం? నేను పరీక్షిస్తా అని ఫిరోజిషా ఎకాఎకి వెళ్ళి కీలుగుర్రం ఎక్కి మీట నొక్కాడు. అది రివ్వున లేచి చూస్తుండగానే మబ్బులోకి మాయమైంది. నవాబు అతని బలగం తెల్లబోయి చూస్తున్నారు. ఇంత సాహసం జరుగుతుందని ఎవరూ అనుకోలేరు. ఫిరోజిషా తిరిగి వస్తాడని ఎదురు చూస్తూ కూర్చున్నారు. మధ్యాహ్నమైంది, ఆచూకీ లేదు. సాయంత్రమైంది, అయిపు లేదు. ప్రొద్దుగూకింది, ఆనవాలు లేదు. నవాబుకు పట్టరాని కోపం వచ్చింది. శిల్పి ఆ గుర్రాన్ని తేకపోతే తన కొడుకు ఇలా అయ్యేవాడు కాదుగా. వీణ్ణి తీసుకెళ్లి జైల్లో పడవెయ్యండి, ఆ తర్వాత చూద్దామన్నాడు నవాబు. శిల్పిని తీసుకెళ్లి భటులు జైల్లో తోశారు. ఇక ఫిరోజిషా ఆ కీలు గుర్రం మీద వాయువేగంతో పైకి లేచాడు. ఆ వేగానికి అతనికి భయం కలిగింది. తాను ఎంత ఎత్తున ఉన్నానోనని క్రిందికి చూచాడు. మనుషులు కనిపించలా, చెట్లు కనిపించలా, తన కోట కనిపించలా. చందనగిరి చందనగిరి మాత్రం చిన్ని పుట్టలాగా కనిపించింది. దానితో అతని కళ్ళు తిరిగాయి. గుర్రం జూలు గట్టిగా పట్టుకున్నాడు. అది ఆక్కుండా పైకి పోతూ ఉంది. ఫిరోజుషాకు పెద్దలు తలపుకొచ్చారు. అల్లారు ముద్దుగా పెంచిన తండ్రి జ్ఞాపకం వచ్చాడు. రోజు తనతో ఆడుతూ పాడుతూ ఉండే చెల్లెలు జ్ఞాపకం వచ్చింది. స్నేహితులు జ్ఞాపకం వచ్చారు. అతనికి భయం మరీ ఎక్కువైంది. కళ్ళు మరీ గట్టిగా మూసుకున్నాడు. గుర్రం వాయువేగ మనోవేగంతో పోతూనే ఉంది. ఇలా కొంతసేపు పోగా పోగా ఫిరోజుషాకు జడుపు తగ్గింది. గుర్రాన్ని క్రిందికి దించడం ఎలాగా అని ఆలోచించాడు. ఎక్కడో దానికి మరొక మీట ఉండి తీరాలనుకున్నాడు. జూలులో వెతికాడు, కనిపించలా. జీను ప్రక్కన ఉన్న చీలలు తిప్పి చూచాడు. లాభం లేకపోయింది. చివరకు విసుగెత్తి దాని రెండు చెవులు పట్టుకున్నాడు. గుర్రం వేగం తగ్గి మెల్లగా క్రిందికి దిగసాగింది. అప్పటికి అతని ప్రాణాలు కుదుటపడ్డాయి. గుర్రపు చెవులు రెండు ఇంకా గట్టిగా వెనుకకు లాగాడు. చర్రున అది కిందికి దిగసాగింది. అలా దిగి దిగి చివరకు ఒక 7 అంతస్తుల మేడ మీద వాలింది. అప్పటికి బాగా ప్రొద్దుపోయింది. పట్టణమంతా మాటుమణిగి ఉంది. ఫిరోజుషా మెట్లు దిగి ఏడో అంతస్తు లోపలికి వెళ్ళాడు. అతనికి సంగీతం వినిపించింది. ఆ శబ్దాన్ని బట్టి వెళ్ళాడు. మరకత మాణిక్యాలతో ధగధగా మెరుస్తూ ఉంది ఒక పెద్ద గది. లోపలికి వెళ్ళాడు. అక్కడ ఒక హంసతూలికా తల్పం మీద రాజకుమార్తె పడుకుని ఉన్నది. ఆమె చుట్టూ చిలికత్తెలు పండుకుని నిద్రపోతున్నారు. ఫిరోజుషా తన కళ్లను తాను నమ్మలేకపోయాడు. కలగంటున్నానేమోనని అనుకున్నాడు. తన ఒళ్ళు తాను గిచ్చుకున్నాడు. బాధ తెలుస్తూనే ఉంది. అప్పుడతంతా నిజమని అనుకున్నాడు. మళ్ళీ ఒకసారి రాజకుమార్తె వంక చూచాడు. చుక్కల మధ్య చంద్రుడిలాగా ఉంది. బంగారపు జుట్టు తళతళా మెరుస్తూ ఉంది. మెల్లగా వెళ్ళి ఆ జుట్టు మెల్లగా తాకాడు. రాజపుత్రి కళ్ళు విప్పి అతన్ని చూచింది. ఫిరోజుషా ఆమెను ప్రక్కకు తీసుకెళ్ళి తన కథంతా చెప్పాడు. తనతో పర్షియాకు వచ్చి తన్ను పెండ్లాడవలసిందని ప్రార్థించాడు. వంగరాజపుత్రి కూడా అతన్ని ప్రేమించింది. రెండోవారికి చెప్పకుండా అతని వెంట బయలుదేరింది. ఇద్దరు కీలుగుర్రమెక్కి పర్షియాలో తమ పట్టణం ముందు వాలారు. మేళతాళాలు బాజా భజంత్రీలు లేకుండా కొత్త పెండ్లి కూతుర్ను అంతఃపురానికి తీసుకువెళ్ళటానికి ఫిరోజుషా మనసు ఒప్పలేదు. రాజపుత్రికకు ఇప్పుడే వస్తానని చెప్పి ఆమెను గుర్రాన్ని అక్కడి తోటలోని బంగళాలో దింపి ఒక్కడే ఇంటికి వచ్చాడు. నవాబు సంతోషానికి మేరలేకపోయింది. వెంటనే శిల్పిని విడుదల చేయించాడు. రాజపుత్రిని తీసుకురావటానికి ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. ఈ సంగతంతా శిల్పి విన్నాడు. గుప్పుడు చప్పుడు కాకుండా రాజకుమారి దగ్గరకు వెళ్ళి, మేము ఈ గుర్రం మీద అంతఃపురానికి తీసుకుని రమ్మన్నారు అన్నాడు. ఆమె నమ్మి కీలుగుర్రం ఎక్కి అతని వెనుక కూర్చుంది. శిల్పి మీట నొక్కాడు. గుర్రం రివ్వున లేచిపోయింది. మేళతాళాలతో రాజపుత్రికి ఎదుర్కోలు ఇవ్వడానికి వచ్చిన పరివారం జరిగిన మోసం తెలుసుకున్నది. ఈ వార్త విని ఫిరోజ్ షా దిగులు పడ్డాడు. రాజపుత్రి లేక తాను బ్రతకడం కల్లా అనుకున్నాడు. ఎలాగైనా ఆమెను తిరిగి తీసుకురావాలని కాలినడకన బయలుదేరాడు. శిల్పి ఎక్కిన గుర్రం పోయి పోయి గ్రీసు దేశంలో ఒక మైదానం మీద దిగింది. రాజకుమారి శిల్పి చేసిన మోసం తెలుసుకుని ఏడవసాగింది. ఆ ఏడుపు వేటకు వచ్చిన గ్రీసురాజు చెవులబడ్డది. అతడు చప్పున వచ్చి జరిగిన మోసం రాజపుత్రి వల్ల విని శిల్పి తల నరికివేశాడు. గ్రీసురాజు కూడా వంగరాజు పుత్రి మీద ప్రేమ ఏర్పడింది. ఇది ఏమాత్రం ఆమెకు ఇష్టం లేదు. రాజు బలాత్కారం నుంచి తప్పించుకోవటానికి పిచ్చి ఎత్తినట్లు నటించసాగింది. దగ్గరకు వచ్చే వాళ్లను రక్కేది, పీకేది. రాజు ఎంతో చిన్నబోయాడు. ఆమె పిచ్చి కుదర్చటానికి ఎందరో వైద్యుల్ని పిలిపించాడు. ఎన్నో మందులు ఇప్పించాడు. లాభం లేకపోయింది. నిజమైన పిచ్చి అయితేగా అసలు కుదరటానికి. ఇక్కడ ఇలా జరుగుతూ ఉండగా అక్కడ పర్షియాలో కాలినడకను బయలుదేరిన ఫిరోజ్ షా ఊళ్ళు దాటాడు, ఊకాలు దాటాడు, చీమలు దూరని చిట్టడివి, కాకులు దూరని కారడివి దాటాడు. ఎక్కడా తన రాజపుత్రి జాడ తెలియలేదు. ఏరులు దాటాడు, నదులు దాటాడు, గుట్టలెక్కాడు, మిట్టలెక్కాడు. చివరికి గ్రీసురాజు పట్టణం చేరుకున్నాడు. అక్కడ రాజపుత్రి సంగతి విన్నాడు. ఫిరోజ్ షా వైద్యుని వేషంతో రాజు దగ్గరకు వెళ్ళి, నాకు భూతవైద్యం తెలుసు, రాజపుత్రి పిచ్చి కుదుస్తా అన్నాడు. రాజు సంతోషించి అతన్ని అంతఃపురానికి తీసుకువెళ్ళాడు. వైద్యుణ్ణి చూడగానే రాజకుమారికి పిచ్చి కొంచెం తగ్గిపోయింది. రాజా, ఈ అమ్మాయికి ఒక కీలుగుర్రం మూలాన ఈ వ్యాధి కలిగింది. ఈమెను ఆ గుర్రం మీద ఎక్కించి చుట్టూ గుగ్గిల ధూపం వేయాలి, మంత్రాలు చదవాలి. అప్పుడు గాని వ్యాధి పూర్తిగా పోదు. 10 ఏళ్ల గడువిస్తే కీలుగుర్రం చేస్తాను అన్నాడు ఫిరోజ్ షా. ఈ భాగ్యానికి 10 సంవత్సరాలెందుకు? మన దగ్గర ఒక కీలుగుర్రం ఉన్నది, దానితో చికిత్స చెయ్యి అన్నాడు రాజు.
ఫిరోజ్ షా పాచిక పారింది. రాజకుమార్ని కీలుగుర్రం ఎక్కించి చుట్టూ దట్టంగా గుగ్గిల ధూపం వేయించాడు. ఆ పొగతెరలో తాను కూడా కీలుగుర్రంపై ఎక్కాడు. మీట నొక్కాడు. వాయువేగంతో కీలుగుర్రం ఆకాశంలోకి ఎగిరిపోయింది. ఫిరోజ్ షా బెంగాలు రాకుమారితో క్షేమంగా ఇంటికి వచ్చి చేరాడు. వారిద్దరికీ వైభవంగా పెండ్లి జరిగింది. పెండ్లి నాటి రాత్రి బెంగాలు రాకుమారి కీలుగుర్రాన్ని తగలబెట్టించింది. దానితో వాళ్ళ కష్టాలు తీరిపోయాయి. హాయిగా రాజ్యం ఏలుకుంటూ నూరేళ్లు బ్రతికారు. ఇది 1947లో వచ్చినటువంటి కీలుగుర్రం కథ. ఈ కీలుగుర్రం కథకి మన అక్కినేని నాగేశ్వరరావు గారు చేసిన కీలుగుర్రానికి చాలా వ్యత్యాసం అయితే ఉంది. ఇది గమనించారో లేదో.